Welcome to Politikos. ప్రస్తుతం మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మేడ్చల్ మండలంలోని అత్వెల్లి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాము. ఈ నేపథ్యంలో ఇక్కడ స్థానిక సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, స్థానిక ప్రజలు ఏం కోరుకుంటున్నారో ఒకసారి వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఆ, రోడ్డు సౌకర్యం లేదు, నీళ్ళు వస్తలేవు, మోరీలు లేవు, ఆ, మళ్ళా ఏది మా పింఛన్ వస్తలేదు, పింఛ- పింఛన్ వస్తలేదు, ఆ, రైతు బీమా వస్తలేదు, నీళ్ళు వస్తలేవు.
మీకు పింఛన్ వస్తుందా? రైతు బంధు వస్తుందా?
రైతు బంధు కేసీఆర్ ఉన్నప్పుడే వచ్చింది, కేసీఆర్ ఉన్నప్పుడే వచ్చింది. ఆయన ప్రాణ మంచిగానే చేసిండు.
వీళ్ళు గెలిస్తే పదిహేను వేలు ఇస్తాను,
పదిహేను వేలు ఇస్తున్నాడు కే రేవంత్ రెడ్డి, ఇయ్యలేదు.
ఉన్నాయి కూడా వస్తలేవు.
ఆ, ఓ, ఉన్నాయి కూడా వస్తలేవు. అందరూ ఉన్నోళ్ళు ఉన్నారా? గరీబ్ వాళ్ళు ఉంటారు, ఇంకా లేని వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
మళ్ళీ ఎట్లా బతారు? రోడ్లే చక్కగా లేవు, చూపెట్టు, ఆ వీడియో దింపు, అక్కడ దింపు.
చెప్తాం.
ఆ?
ఉమ్.
మరి నీళ్ళే సరిగ్గా వస్తలేవు. మొన్న ట్యాంకర్లతో పోసిర్రు.
ఉమ్.
ఆ?
నీళ్ళు చెప్తలేరా మున్సిపాలిటీలో?
ఏ- ఎన్ని రోజులు పోస్తారు అట్లా? మున్సిపాలిటీలో చెప్తే ఆ బ- పోసుకుంటా డబ్బాలు పెట్టుకోరి, డబ్బాలు పెట్టుకోరి, డబ్బాలు పెట్టుకోరి, డబ్బాలు పెట్టుకోరి.
ఉమ్.
ఆ? అయిపోయి కనీసము ఒక ఓ పది ఇండ్లకు, ఒక ఇరవై ఇండ్ల కన్నా ఒక బోర్ వేస్తేనన్నా అట్లనన్నా రాన్నాడు, అవన్నా సౌకర్యం చేస్తాం. ఉన్నాయి గుడుతురి, ఉన్న మోటార్లు విక్కపోతిరి, మరి ఎట్లా బతుకుతారు చెప్పు?
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరే అన్నారు కదా అంతా మే మేమే చేస్తామని, మరి అన్నప్పుడు చెయ్యాలి కదా, చేయనా వద్దా?
ఉమ్. చెయ్యాలి.
మరి ఇంకే ప్రభుత్వం చేస్తుంది ఇక, ఇంకెవరు వస్తారు చెప్పు? ఇంకెవరిని అడగాలి? ఆ చెప్పుడు మట్టుకేనా మీరు చే- అదేనా మన ప్రభుత్వం కాంగ్రెస్ది? అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు చూసినాము కాంగ్రెస్. కాంగ్రెస్ ఏం చేసింది?
సార్, మాకు కరెంటు బిల్లు ఫ్రీ లేదు, ఆ? గ్యాసు లేదు. ఆ?
ఎంత కడతాను కరెంట్ బిల్లు?
నాలుగు వందల యాభై వస్తుంది సార్.
ఆ, జీరో వస్తలేదు.
ఆ. జీరో వస్తలేదు.
ఉమ్. అడిగినావా మరి?
అడిగిన, అడిగితే ఇప్పుడు లేవు, ఇంతకు ముందు చేసినాయే అవే, మళ్ళీ ఇప్పుడు లేవమ్మా, ఇప్పుడు అవి అయిపోయినాయి, మళ్ళీ ఇవి ఇయ్యము, ఆ, రాయము అని అన్నారు.
రాయంటారా?
అంటే తొమ్మిది వందలు.
గ్యాస్ సబ్సిడీ ఎంత కడుతురు? సబ్సిడీ వస్తలేదు.
వస్తలేదు సార్.
తొమ్మిది వందలు కడుతురు.
తొమ్మిది వందలు కడుతుంది. ఇక గిట్లుంది మా పరిస్థితి.
నా పేరు షేక్ బునీర్. ఆ, ఇందిరమ్మ ఇల్లు ఇస్తాను, ఇస్తలేడు. అదే ఎలక్ట్రీషియన్ సర్వే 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 అంటున్నాడు. మళ్ళా ఆ, గ్యాస్ పైసలు ఐదు వందలు గ్యాస్ అన్నాడు, అదే తొమ్మిది వందల రూపాయలు గ్యాస్కి తీసుకుంటారు.
తొమ్మిది వందలు కడుతురు.
ఆ, తొమ్మిది వందలు. మళ్ళీ ఫస్ట్ జగా కావాలా? రేషన్ బియ్యం అయితే మొత్తం దొడ్డు బియ్యం వస్తుంది, అది తినబుద్ధి కూడా అవుతలేదు, అంత దొడ్డు బియ్యం ఉంది.
అన్న మేము ఇస్తాను కదా.
ఆ, ఆ, ఇస్తా అన్నారు.
జనవరి నుంచి ఇస్తారా?
ఆ, ఇస్- జనవరి ఏంది ఫస్ట్ అన్నాడు, ఆరు నెలల తర్వాత మొత్తం చేస్తా అన్నాడు. ఇప్పటి వరకు ఏం చేసిండు?
నా పేరు సుశీలమ్మ, నారెడ్డి సుశీలమ్మ. అగో ఇల్లు గా యాప్చాటి దగ్గర మొద్దు కోసిండ్రు చూడు, గా ఇల్లు కొంపాది మాది.
ఎంత కడుతున్నావు Current bill.
నూట యాభై వేసి వేసిండ్రు డోర్ లోర్లో, కానీ మేము ఉండనే ఉండం. మీకు ఈ టైంకి పోతే రాత్రికి వస్తాం, ఏం పెట్టుకొని పెట్టుకొని నేను పొలం కాడికి పోయి గట్టనే వేస్తారా? అందరికేమో జీరో జీరో వస్తే మాకు వస్తూనే లేదు.
వస్తుందా కొందరికి?
అందరికి వస్తుంది, మాకే వస్తలేదు. బంగ్లాలు ఉన్న వాళ్ళకి వస్తుంది జీరో, మాకే గతి లేదు. ఇంత పాపం మా నాయన.
అడిగారు అమ్మా మరి మీరు?
నేను ఎవరిని అడగాలి? రాష్ట్రంలో రోజు వస్తారు వస్తారు అంటే కరెంట్ వాడు వచ్చినప్పుడు చెప్తే నువ్వు వాడి గ్రామ పంచాయతీ కాడికి పోమ్మంటే నా పని నాకే ఉంది, ఎప్పుడు పోకపోతే ఇట్లనే చేస్తారా?
है हमारे मोरी में पूरा पानी सामने घर के सामने जमा जरा छोटे छोटे बच्चे हैं तो अच्छा नीट साहब अच्छा रहना हमारे लिए। क्या बोले तो हमारे को पानी का भी तकलीफ है, पानी भी सही पानी नहीं आ रहा। अरे हाँ, करंट का प्रॉब्लम है, खंबा बिठा तो बोले खंबे भी नहीं बिठा रहे। हाँ, राशन कार्ड हमारे है, हमारे जो बाबा का नहीं है राशन कार्ड, तो अब ये दो दोनों तीनों का बनाने का है राशन कार्ड। ऑफिसर साहब क्या बोले कि मेरे को इतना नहीं मालूम इसके बारे में, अब झूठ क्यों बोलेंगे। इतनी बात से हम तकलीफ नहीं होना बोल के हम तो पूछे, सबको पूछे, ऐसा था कहीं को कोई भी आगे कर रहे नहीं, कुछ कर रहे नहीं। एक साल दो साल होगा खंबा बिठा दिए, आज लाइन दे तुम कल लाइन दे तुम, तो करंट बिल कैसा बनना, तो वही सब बोल के मैं ऐसा अच्छा करे तो अच्छा रहता।
ఎంబి చాన్పాషా నా పేరు. నాకు పింఛన్ వస్తలేదు. ఇందిరాగాంధీ నలభై రూపాయల పింఛన్ ఇచ్చినప్పటి నుంచి రాపిస్తున్నా, ఇంతవరకు నాకు పింఛన్ వస్తలేదు. ఆధార్ కార్డు రాక నాకు చాలా ఎండుకోలు తిరిగి తిరిగి మాదాపూర్లో తెచ్చుకున్నా, నాకు ఇంతవరకు కూడా పింఛన్ వస్తలేదు. అప్లై ఇస్తున్నా కానీ వస్తలేదు. నేను మండల ఆఫీస్కి పోతే ఏం చేసిరంటే, నీకు రైల్వే ఉద్యోగం ఉంది కదా, నీకు పేరు కాజా పాషా, నీకు రాదు పింఛన్ అంట. అంటే నేను అన్నా, మా అన్న పేరు కాజా పాషా, రైల్వేలో ఉద్యోగం చేస్తాడు, నేను వ్యవసాయం పని చేసేటోడిని, నాకు కూలి నాలి చేసుకుంటున్నాను, నేను నాకు పింఛన్ లేదు అని అప్లై ఇస్తే సరే కోషిష్ చేస్తామని ఇది చేయలేదు. కొత్త పింఛన్ రామంటే రాపి రాస్తాం రాస్తామని రాసినా కానీ ఏ మూలకు వారిస్తుందో తెలుస్తలేదు.
वो ड्रेनेज मोरी भर जाता, पूरा पानी अंदर आ जाता। फोन कर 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 करके वो तो आके मार के चले जाता उन्हें, फिर वो पानी को निकालता नहीं, वो पाइप वैसे रहता पूरा अंदर पूरा पानी। हाँ,
बारिश का टाइम में तकलीफ होता.
बारिश के दिन में तकलीफ। अब दुकान में मोरी भरा था ना, अब फोन करो करो उन्हें उठाता नहीं फोन, फिर बाद में उन्हें आके वो देखा कर दे कर दी बोलता, जब कर देख जाता फिर मोरी भर जाता वो।
कंप्लेंट दिया?
दिया, बहुत हो दिया कंप्लेंट। हाँ, फोन आ करते गए, कंप्लेंट किया था, फोन है फोन करे तो अभी भी आता हूँ, अभी भी आता हूँ, बस हाँ, तो कब आता कब मारता नहीं हमको नहीं मालूम। बस
कितने साल से प्रॉब्लम?
यह है सब हर चलते रहता, हर साल साल चलते रहता वो, साल साल को चलते रहता, आते रहता, जाते रहता। हाय भाई तुम्हारे लोगों का मोरिया बंद होते है बोलता, अब का मेरे के लिए का है सब का है यहाँ सुना तक। हाँ, ऐसे ही बोला सब हम।
సో చూసారు కదండి అత్వెల్లి మున్సిపాలిటీ పరిధిలోని సమస్యలు ఏ విధంగా ఉన్నాయో. ఇక్కడ చూసుకున్నట్లయితే కొన్ని కాలనీలో రోడ్లు బాగాలేవని వాళ్ళు చెప్తున్నారు. సో అదే విధంగా చూసుకున్నట్లయితే కొంతమందికి అర్హత ఉన్నప్పటికీ అర్హులైనప్పటికీ ఇలాంటి పెన్షన్లు రావట్లేదని వాళ్ళు వాపోతున్నారు. అదే విధంగా చూసుకున్నట్లయితే గత ఎన్నికల టైంలో ఏదైతే కాంగ్రెస్ హామీలు ఇచ్చిందో లైక్ జీరో కరెంట్ కావచ్చు, గ్యాస్ సబ్సిడీ కావచ్చు, అవి కూడా వాళ్ళకు అందట్లేదని వాళ్ళు వాపోతున్నారు. వీటన్నిటి గురించి ఎన్నిసార్లు కూడా ఫిర్యాదు చేసినప్పటికీ ఏ ఒక్కరు కూడా పట్టించుకోవట్లేదని వాళ్ళు ఇప్పటి వరకు వాళ్ళ ఆవేదన వ్యక్తం చేసిన తీరు ఇప్పటి వరకు మనం చూసాము. సో ఇకనైనా స్థానిక నేతలు కావచ్చు, సంబంధిత అధికారులు కావచ్చు, వీటన్నిటిపైన దృష్టి కేంద్రీకరించి వాటి ఆ, సమస్యలన్నింటినీ తక్షణమే తీర్చాలని వాళ్ళు వేడుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ రాజశేఖర్ తో correspondent Srinivas Kalvala, Politikos, Athvalli.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.